ముందుగా ఫిష్ ఫ్రై కావాల్సిన కొద్దిగా మస్టర్డ్ ఆయిల్ వేసుకొని ఇలా ఫిష్ పసుపు ఉప్పు మ్యారినేట్ చేసి పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. దీనికి కావాల్సిన మసాలా వన్ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫిష్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కలంజీ వేసుకోవాలి. అది వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి వేగిన తర్వాత మస్ ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. సింపుల్ రెసిపీ, మళ్ళీ పసుపు పొడి, మిరప్పొడి, ఉప్పు, అంతే, ఇంకేం లేదు. చాలా సింపుల్. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి, ఫిష్ మునిగేటట్టు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయిన తర్వాత ఫిష్ చేసుకోవాలి.